నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. Varahi దేవి అయి నమః. ఆషాఢ గుప్త నవరాత్రిని పురస్కరించుకుని ఖమ్మం ట్రంక్ మార్గంలోని శృంగేరి జగద్గురు మహాసంస్థాన పాలిత శ్రీరామచంద్రుల గురువయ్య బ్రాహ్మణ సత్రం శ్రీ శృంగేరి శంకర మఠం శారదా అమ్మవారి దేవాలయంలో ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి ఆషాఢ శుద్ధ నవమి సందర్భంగా జూలై 6 నుండి 14 వరకు నిర్వహించనున్న వారాహి నవరాత్రులు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. నాలుగో రోజు అమ్మవారు కిరాత వారాహి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. దేవాలయం ప్రధాన అర్చకులు విశ్వవజ్జుల సాయి కిరణ్ ఆధ్వర్యంలో అమ్మవారికి హోమం, ప్రత్యేక పూజలు, భజనలు, భక్తి గీతాలు ఆలపించి నివేదన చేపట్టారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా దేవాలయం అధ్యక్షులు ధర్మాధికారి ఆమనగంటి వెంకటరమణ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. వారాహి అమ్మవారి విశిష్ట నవరాత్రుల ప్రాధాన్యత వివరించారు. నవరాత్రి ఉత్సవాలను సాంప్రదాయ పద్ధతిలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఉత్సవాల్లో భాగస్వామ్యమై నవరాత్రులను విజయవంతం చేయాలి అని వెంకటరమణ కోరారు. కార్యక్రమాన్ని భక్త మండలి ప్రతినిధులు, కార్యవర్గ సభ్యులు పర్యవేక్షించారు.
భక్త మహాశయులకు విజ్ఞప్తి. రామచంద్రుల గురవయ్య గారి బ్రాహ్మణ సత్రము, శృంగేరి శంకరమఠం, ట్రంక్ రోడ్, ఖమ్మంలో గత 4 రోజులుగా వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి. ఈరోజు నాలుగో రోజు ఉదయం వైభవంగా అమ్మవారికి, వారాహి అమ్మవారికి ఇవాళ హోమం జరిగింది. ఈరోజు అనేకమైనటువంటి ఒక భక్తులు పాల్గొన్నారు. వారాహి యొక్క ప్రాశస్త్యం ఈ మధ్యకాలంలో చాలా అమల్లోకి వచ్చింది. వాస్తవంగా ఒకప్పుడు వారాహి దేవి ఏదో మనకు తెలియం. అసలు వారాహి లలితాదేవి యొక్క సర్వ సైన్యాధ్యక్షురాలు. ఈమె యొక్క వర్ణన, పూర్తి వర్ణన మణిదీప వర్ణనలో మనకు తెలుస్తుంది. అంతటి మహామాన్విత కలిగినటువంటి ఒక దేవతని ఈరోజు మనం నవరాత్రులను మన గుళ్ళో చేసుకుంటున్నామంటే ఇది మనందరి అదృష్టం. ఈ యొక్క అవకాశాన్ని అందరూ వినియోగించుకొని ఎక్కువ సంఖ్యలో పాల్గొని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందాలని ధర్మాధికారిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుంచి 8:30 వరకు కుంకుమార్చన జరుగుతున్నది అమ్మవారికి, వారాహి అమ్మవారికి. మా యొక్క అర్చకులు సాయి కిరణ్ శర్మ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా, దేదీప్యమానంగా జరిపిస్తున్నారు. అందుకు మీ అందరి యొక్క సహకారము ఉన్నది. అధిక సంఖ్యలో రోజు రోజుకి గణనీయంగా సభ్యుల, భక్తుల, మాతృమూర్తుల సంఖ్య పెరుగుతున్నది. ఇదే ఆదరణ మీరు ఎల్లప్పుడూ మా యొక్క దేవాలయానికి, మా సంస్థకి అందించి దీని అభివృద్ధికి పాటుపడాలని, మీ అందరికీ అమ్మ ఆశీస్సులు సంపూర్ణంగా ఉండాలని మనసారా కోరుకుంటూ ధర్మాధికారి.
రక్ష వీరం ఇంద్రస్తోమేన పంచ రక్ష.
పూర్ణం దదాతి మహభ్యో గానీతి ఏతథా నీరాజనం దర్శయామి. హరతే పతయే హర హర మహాదేవ.
రఘురామ్.
నిత్యాన్నదాన నిరతాఖిల రోగహారిం తస్మాత్ ప్రధాన పరిపూరిత భక్త మమ దేహి కరావలంబం క్రౌంచాసురేంద్రయై పంచామృతై ప్రముదితేంద్ర సనాథ మమ దేహి కరావలంబం శ్రీకార్తికేయ కరుణామృతపూర్ణ దృష్ట్యా కామ పురా భజే. విచిత్ర పుణ్యపతాపనాశనం తే ప్రయాంతి కాల
తెచ్చుకోవచ్చు. ఇక్కడే తీసుకోవాలి.
పంకజ పద్మమధ్యో శ్రీశాదిదేవ గణపూజిత అద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కాలభైరవనాశనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాదినాయమాదిదేవమక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తి ధర్మసేతుపాలకం స్వధర్మ.
చేసిన వాళ్ళు పసుపు గుడ్డలు పట్టినట్టు 11 కాయలు ఇక్కడ లోపల అమ్మవారి దగ్గర ఉన్న హుండీలో. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
విశేషంగా జరుగుతుంది వారాహి. అందరూ ప్రదక్షిణ.